హాయ్ అండి, అందరికీ good morning. Welcome to my Jo world channel. ఈ ఈ రోజు అయితే మొదటిసారి ఒక వ్లాగ్ కింద అయితే షూట్ చేశానన్నమాట. ఈ రోడ్ చూసినప్పుడైతే నాకు ఒకటి గుర్తొచ్చింది, అది మీకు చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, చెప్తాను, చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మేము పుట్ట దగ్గరికి, ఇది పొన్నూరు పుట్ట అనమాట, కట్టెంపూడి పుట్ట అని కూడా అంటారు. ఈ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి పుట్టలో పాలు పోసి తర్వాత అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించామన్నమాట. ఇక్కడ ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకొని పుట్టలో అయితే పాలు పోసేటప్పుడు మాది పాలు పోయడం అయిపోయింది. తర్వాత కొంచెం అటుకే పాలు కూడా మిగిలినాయని పోద్దాము అని చెప్పేసి పోద్దామని అలా చేపెట్టి పోస్తున్నాము, ఏదో కదిలాడినట్టు అనిపించింది అనమాట. ఒకసారి కొంచెం భయం వేసింది అనుకోండి. ఇంకా తర్వాత పుట్ట దగ్గర దర్శనం అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పొన్నూరులోని ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా బయట ఇలా వీడియో తీయాలంటే కొంచెం భయంగా అనిపించింది అనమాట, అందుకే ఎక్కువ క్లిప్పింగ్స్ అయితే తీయలేదు. అక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్ళాం కానీ అస్సలు తీయలేదు అక్కడైతే. అంటే మనం వీడియో తీస్తుంటే ఎదుటి వాళ్ళు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారేమో అని చెప్పి అయితే పోయి తీయలేదన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా పెద్దది, అసలు రెండు కళ్ళు సరిపోలేదు స్వామివారిని చూస్తానికైతే. కానీ లోపల ఏం వీడియోస్ తీయొద్దన్నారని చెప్పేసి తీయలేదు. చూస్తున్న కొద్దీ అలా స్వామిని చూస్తూనే ఉండాలనిపించింది. ఇంకా తర్వాత మా వాడైతే ఇక్కడ బాగా ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ మీకు చెప్తాను అని చెప్పాను కదా, ఏంటి అని అంటే మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఆటోలు అయితే స్కిప్ చేసేసేయండి. Three seater three wheels auto ఉంటుంది కదా, అదైతే కంప్లీట్గా స్కిప్ చేయండి. మనం జాగ్రత్తగా ఉండిద్ది, కొంచెం బస్సు అలా అయితే ఇబ్బంది పడతామేమో అని చెప్పి ఆటోలు పెట్టుకుంటాం. బట్ ఆటోలు అస్సలు పెట్టుకోకూడదు, అది ఎక్కువగా అదురుతూ ఉండిద్ది ప్రెగ్నెన్సీ, మళ్ళీ ఎందుకు ఇబ్బంది. నాకు ఎందుకో చెప్పాలనిపించింది, ప్రెగ్నెంట్ లేడీస్కి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆటోల కన్నా బైక్ మీద వన్ సైడ్ కూర్చొని వెళ్ళడం బెటర్, లేదు అంటే బస్కి వెళ్ళడం బెటర్. ఫస్ట్ వన్ సీట్ వదిలేసేసి తర్వాత సిక్స్ సీట్స్ వరకు కూర్చొని అయితే వెళ్ళి రావచ్చు. ప్రెగ్నెన్సీ ఆ నైన్ మంత్స్ వరకు కొంచెం కేర్ఫుల్గా ఉంటే తర్వాత బేబీని ఎత్తుకొని ఎలా అయినా ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మా వాడైతే ఇలా ఆడుతూనే ఉన్నాడండి. అసలు గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే సహస్రలింగేశ్వర స్వామి గుడి ఉంది. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. సహస్రలింగేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి పైన రాహుకేతువులకి దోష నివారణ పూజలు జరుగుతాయంట ఈ మండపంలో. పక్కనే సహస్రలింగేశ్వర స్వామి గుడి ఉంది. అంటే మధ్యలో శివలింగం ఉంటుంది, తర్వాత నంది అలా ఉంటాయి కదా. చుట్టూ మెట్లలా కట్టి వెయ్యి లింగాలను అయితే ప్రతిష్ఠించారనమాట. ఎంత బాగుందో చూస్తానికైతే, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. లాస్ట్లో ఆ క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళతో మేము గుడికి వెళ్ళినప్పుడు కూడా ఇలా తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఎక్కువ విజయవాడ బాగా వెళ్ళేవాళ్ళమండి. ఇదిగోండి వెయ్యి లింగాలు ఇలా అయితే చుట్టూ ఉంటాయి. మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా, అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి లోపల గర్భగుడిలో శివలింగం ఉంటుంది. అక్కడ వీడియో తీయొచ్చో తీయకూడదో నాకు తెలియదు, అంటే మనకు తెలుస్తుంది కదా మెయిన్ మూర్తుల్ని తీయకూడదు అని చెప్పేసేసి.
అందుకే తీయలేదనమాట. అసలు దర్శనాలు అయితే ఎంత బాగా జరిగాయో.
హోలీ పాడ్యమి రోజు ఇన్ని దర్శనాలు, ఇన్ని గుళ్ళకు తిరగడం నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. కొత్తగా లాంగ్ వీడియో ట్రై చేశాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్.